హాయ్ అండి, welcome back to my home food channel. ఈరోజు మనం చేసే రెసిపీ cauliflower beans అండ్ అలాగే ఆలూతో అయితే మనం కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా అయితే ఇలా క్యాలీఫ్లవర్ని అలాగే ఆలూస్ని బీన్స్ని ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులోకి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే క్యాలీఫ్లవర్ని కొద్దిగా హాట్ వాటర్లో పసుపు ఉప్పు వేసేసి బాయిల్ చేసేసుకోవాలండి. ఎందుకంటే ఇందులో బ్యాక్టీరియా ఉంటాయి కాబట్టి. చాలా ఫ్రెష్గా ఉందండి, అయినా మన కంటికి కనపడనటువంటి లోపలు ఉంటాయండి, అవి కూడా బాగా క్లీన్గా బయటికి వచ్చేస్తాయి. ఇలా ఉప్పు పసుపు వేసేసి కొద్దిగా హాట్ వాటర్లో రెండు నిమిషాల పాటు ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక చెంచా వరకు ఆయిల్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఇందులోకి నేనైతే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు, one teaspoon plus half teaspoon ఒకటిన్నర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మనం ఇందులోకి వేసేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చాయి కదండి. ఇప్పుడు మనం ఇందులోకి అయితే ఈ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా క్లీన్గా కడిగేసుకున్న బీన్స్ అండ్ ఆలూని ఇందులోకి అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లోనే వీటినన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అండి, పచ్చి వాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, వన్ వన్ టీ స్పూన్ వరకు నేనైతే ఉప్పునైతే వేస్తున్నానండి. ఆల్రెడీ మనం క్యాలీఫ్లవర్లో కొద్దిగా వేసినాం కాబట్టి ఇందులోకి చూసి వేసుకోవాలండి. ఇలా అంతా బాగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్లో ముందుగా ఉడికేసు ఉడికించుకున్న క్యాలీఫ్లవర్ని కూడా ఇందులోకి వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు వీటిని కూడా ఫ్రై చేయాలండి ఆయిల్లోనే. ఇప్పుడు మనం ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక సన్న సైజు టమాటాలను అయితే ఇలా కట్ చేసి వేయండి. టమాటాలు ఎక్కువ ఎక్కువగా వేయొద్దండి, ఆల్రెడీ క్యాలీఫ్లవర్లో స్వీట్నెస్ ఉంటుందండి. నేనైతే ఈ కొబ్బరి పొడిని అయితే ఇలా ప్రిపేర్ చేసినానండి. వెల్లుల్లి రెబ్బలు అలాగే ఉప్పు కారం వేసేసి మిక్సీ పట్టేసినానండి. కొబ్బరి ఈ మూడింటిని నాలుగింటిని వేసి మిక్సీ పట్టిన పౌడర్ అండి. ఇది కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాకుండా కూడా మీరు కొబ్బరి అలాగే వెల్లుల్లి అల్లం వెల్లుల్లి మసాలా కూడా వేసి మిక్సీ పట్టేసి కూడా వేసుకోవచ్చు. ఇలా అయినా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని అన్నిటిని బాగా ఒకసారి ఇలా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ అనేటివి వేసేసుకుందామండి.
సారీ, కారాన్ని అయితే వేసుకుందాం. వన్ టీ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నానండి. ఆల్రెడీ నేను కొబ్బరి పొడిలో కూడా కొద్దిగా వేసినాను కాబట్టి మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఇలా చాలా సూపర్గా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది ఈ క్యాలీఫ్లవర్ ఆలూ beans curry. పూరీస్లోకైనా రోటీస్లోకైనా రైస్లోకైనా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసేద్దామండి. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత వాటర్ వేసుకొని కొంచెం చిక్కగానే చేసుకోండి. చాలా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. మీరు ఇంకా కొద్దిగా నేను గ్రైండ్ చేసిన ఆ పౌడర్ని ఇంకా కొద్దిగా అయినా మీరు వేసుకోవచ్చండి. ఇందులోకి నేనైతే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసేసి ఇలా మూత పెట్టేసి ఒక పదహైదు నిమిషాల పాటు ఉడికించుకున్నానండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన cauliflower beans aloo curry ready అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ అండి ఈ కర్రీ చేయడం. చూస్తున్నారు కదా మీరే ప్రాసెస్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం కాదండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఇలా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇందులోకి కొత్తిమీర అలా గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యాలీఫ్లవర్ ఆలూ beans curry ready అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.